దక్షిణాఫ్రికాతో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో టీమిండియాకు ఎదురుదెబ్బ తగిలింది. అనారోగ్య కారణాలతో ఆల్రౌండర్ అక్షర్ పటేల్ మిగతా రెండు టీ ట్వంటీల నుంచి జట్టుకు దూరమయ్యాడు. ఈ విషయాన్ని బీసీసీఐ అధికారికంగా ప్రకటించింది. ధర్మశాలలో జరిగిన మూడో టీ ట్వంటీలో కూడా అక్షర్ ఆడలేకపోయాడు. ప్రస్తుతం భారత జట్టుతో పాటు లక్నోలోనే ఉన్న అక్షర్ ఆరోగ్య పరిస్థితిని వైద్యం బృందం మరింతగా పరిశీలిస్తున్నట్లు బీసీసీఐ తెలిపింది. అక్షర్ స్థానంలో లైక్ ఫర్ లైక్ రీప్లేస్మెంట్గా షాబాజ్ అహ్మద్ను సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. ముప్పై ఒక్కేళ్ల షాబాజ్ ఇప్పటి వరకు భారత్ తరపున ఐదు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. షాబాజ్ చివరిసారిగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఆసియా గేమ్స్లో ఆడాడు. దాదాపు రెండేళ్ల తర్వాత మళ్లీ జట్టులోకి వచ్చిన షాబాజ్కి సౌత్ ఆఫ్రికాతో జరిగే మిగతా రెండు టీ ట్వంటీలో అవకాశం దక్కడం కష్టమే. ఈ రెండు టీ ట్వంటీలో షాబాజ్ బెంచ్కే పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా మూడో టీ ట్వంటీ మ్యాచ్కు భారత జట్టు ప్రధాన పేసర్ జస్ప్రీత్ బుమ్రా సేవలను కూడా కోల్పోయింది. వ్యక్తిగత కారణాలతో బుమ్రా ఇంటికి వెళ్లగా మిగతా రెండు మ్యాచ్లకు అతడు అందుబాటులో ఉంటాడా లేదా అన్నది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కీలక ఆటగాళ్లు లేని పరిస్థితుల్లో భారత్ మూడో టీ ట్వంటీలో దక్షిణాఫ్రికాపై సులభంగా విజయం సాధించి సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యం సాధించింది. నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ డిసెంబర్ పదిహేడున లక్నోలో, తుది టీ ట్వంటీ మ్యాచ్ డిసెంబర్ పంతొమ్మిదిన అహ్మదాబాద్లో జరగనుంది. తొలి మ్యాచ్లో ఓడి రెండో మ్యాచ్లో గెలిచిన సౌత్ ఆఫ్రికా మూడో టీ ట్వంటీలోనూ పరాజయం పాలైంది. అయితే కీలకమైన నాలుగో టీ ట్వంటీలో ఎలాగైనా విజయం సాధించాలని సఫారీలను ఎదురుచూస్తున్నారు. ఎయిడెన్ మార్కరం ఫేవరెట్ గ్రౌండ్ అయిన లక్నోలో నాలుగో టీ ట్వంటీ జరగనుండటంతో పట్టు సాధించాలని సౌత్ ఆఫ్రికా చూస్తోంది. భారత్ వేదికగా టెస్టు, వన్డే సిరీస్ ఆడిన సౌత్ ఆఫ్రికా టెస్టుల్లో భారత్కు వైట్ వాష్ పడేలా చేసింది. వన్డేల్లో రెండు ఒకటితో గెలిచి భారత్ రివెంజ్ తీర్చుకుంది.